सेला कोण कलरचा काय जातो वर्दी आहे कोण कलरचा काय जातो वर्दी आहे हं दोस अंगडी देतो तो काय

ఇక్కడ చేరు వచ్చిన జన సైనికులకు జనసేన కార్యకర్తలకు అలాగే ప్రజలకు ముఖ్యంగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెల్లుర్తి గ్రామం వెల్లుర్తి మండలంలో జనసేన పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది కాబట్టి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలను గ్రామ స్థాయిలో నుంచి బలంగా తీసుకెళ్తామని ఈ ప్రారంభోత్సవంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం అలాగనే గ్రామ గ్రామాన జనసేన జెండాను ఎగరవేస్తూ జనసేన పార్టీని బలోపేతం చేస్తామని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు అతని ఆశయాలను మేము ఖచ్చితంగా పాటిస్తామని ఈ ప్రారంభోత్సవం రోజు వాగ్దానం చేస్తున్నాం ముఖ్యంగా అంబేద్కర్ గారి ఆశయాలను అలాగే సుభాష్ చంద్రబాస్ చంద్రబోస్ గారి ధైర్యత్వంతో చెగవీర గారి చేసేటువంటి పనుల సహాయంతో మా యొక్క అధినేత గౌరవనీయులు శ్రీ కొన్నిదల పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఖచ్చితంగా తూచా నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం

అందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేయడమే అనగా ఇక్కడికి వచ్చిన జన సైనికులకి వెల్దుర్తి గ్రామ ప్రజలకి జనసేన పార్టీ నాయకులకి మీడియా మిత్రులకి తెలియజే నా యొక్క నమస్కారములు ఈ యొక్క పార్టీ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్న నాయకత్వంలో మేమందరం ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాము ఎలాంటి స్వార్థం లేని నాయకుడు మాకందరికీ ఎప్పుడు ఫోన్ చేసినా పలికే నాయకుడు ఎప్పుడు ఫోన్ చేసినా నేనున్నానని ముందుకు వచ్చే నాయకుడు నిస్వార్థ రాజకీయ నాయకుడు బాధ్యన నాయకత్వంలో ముందుకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి యొక్క ఒక నెల రోజుల ముందు జెండా కార్యక్రమం ఉంటుంది అందరు గమనించవలసిందిగా కోరుతున్నాం ఈ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారం నేను వెందులం జన సైనికుడిగా మాట్లాడుతున్నాను ఈ రోజు జనసేన పార్టీ ఆఫీస్కి వచ్చినందుకు ప్రతి ఒక్క కార్యకర్తలకు జనసేన అభిమానులకు ధన్యవాదాలు ఏమనగా ఈ రోజు పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగినది అందుకు మన బాధ్యన్న గారి నాయకత్వంలో మనమందరం పని పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను జై జనసేన జై జనసేన